హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం kinemaster inshot యాప్లో వాయిస్ మరియు మ్యూజిక్ ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా kinemaster యాప్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. తర్వాత రేషియో అయితే తీసుకోండి. Long video sixteen is to nine, short video అయితే నైన్ is to sixteen తీసుకొని క్రియేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ మీడియా ఓపెన్ చేసుకొని ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి, లేదా ఏదైనా ఇమేజ్ కానీ వీడియో కానీ తీసుకోండి, అది మీ ఇష్టం. సో నేను ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఇలా బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మన వీడియోకి మ్యూజిక్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఈ విధంగా డ్రాగ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఆడియో మీద అయితే క్లిక్ చేసుకోండి. ఆడియో మీద క్లిక్ చేస్తే మనకి మన వీడియోకి మ్యూజిక్ కావాలనుకుంటే ఇక్కడ రకరకాల మ్యూజిక్స్ అయితే ఉంటాయి. సో వాటిలో మీకు నచ్చిన మ్యూజిక్ని అయితే తీసుకోండి. లేదు నేను డౌన్లోడ్ చేసుకున్న మ్యూజిక్ కావాలి అనుకుంటే సౌండ్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి వాటిని అయితే యాడ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత మన వీడియోకి రికార్డ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు వాయిస్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ రికార్డ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని మీకు నచ్చిన వాయిస్ని అయితే ఇవ్వండి. సో అదే విధంగా ఇన్షాట్లో ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా ఇన్షాట్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఆడియో లేదా మ్యూజిక్ అని చెప్పేసి ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ డిఫాల్ట్గా కొన్ని మ్యూజిక్స్ అయితే ఉంటాయి, వాటిని తీసుకోండి. మన ఫోన్లో ఉన్న మ్యూజిక్స్ కావాలనుకుంటే my music అని చెప్పి మీరు డౌన్లోడ్ చేసుకున్న ఆ మ్యూజిక్ని అయితే యాడ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత మీరు వీడియోకి రికార్డ్ ఇవ్వాలి. సో ఏదన్నా వాయిస్ ఇవ్వాలనుకోండి, రికార్డ్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ రెడ్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వీడియో తగ్గట్టుగా మీకు నచ్చిన విధంగా వాయిస్ అయితే ఇవ్వండి.